ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. కాబట్టి ఈరోజు నూర్ బాషా సంఘీయులకు అందరికీ ఒక మంచి శుభవార్త. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ఎందుకంటే కార్పొరేషన్, ఫెడరేషన్ కావాలని చీల్చడం, దాంట్లో మళ్ళీ దాంట్లో సంస్కృతిని చీల్చడం, వీళ్ళని చీల్చడం అనేది బాగుండదు. కాబట్టి మొదటి నుంచి ఒకటి సంస్కృతి సంస్కారం ఉండాలి కాబట్టి అదే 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 కూడా ఉండాలి సాగాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. కార్పొరేషన్ స్టేటస్ ఉంటుంది. ఫెడరేషన్ కన్నా కార్పొరేషన్ బెటర్. అది కంపే యాక్ట్ కింద వస్తుంది. ఫెడరేషన్ ఫెడరల్ ఫెడరేషన్ కింద కూడా ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. అది ఆయన సార్ కూడా ఒప్పుకోలేదు. ఫెడరేషన్ వదిలే మనం పెట్టినాం సార్, ఫెడరేషన్ అంటే వదిలే, కార్పొరేషన్ బెటర్ దాన్ that అని చెప్పి ఒప్పినాడు. కాబట్టి మనం చాలా చేసినాం, పనిచేసే వాళ్ళు ఉంది, చాలా పని చేయాల్సి ఉంది, చాలా తక్కువ పని చేసాం. ఇంకా చాలా ఉన్నాయి, మన సమస్యలు ఉన్నాయి, మసీదుల సమస్యలు ఉన్నాయి, ఈద్గా సమస్యలు ఉన్నాయి, మరియు సమస్యలు ఉన్నాయి. దానికి కూడా ఆర్థిక సాయం ఇచ్చారు. అది ఇవన్నీ చేసాము. గతంలో విన్నాడు కదా, నువ్వు కూడా ఉండవు. వాడు మన షాదీఖానా కావాలి, షాదీఖానా ఇస్తే ప్రభుత్వ స్థలం వెనుక ఉంటే కలుపుకోపోతుంది. ఆ ఉల్లిగడ్డలో కొట్టాడ కొట్టగాడు నీ మీద వాడు ఉల్లిగడ్డలు
చూడు.
నూర్ బాషా కార్పొరేషన్ బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్లో భాగంగా 56 మందికి ఇచ్చి ఏమీ చేయలేదు. జీరో బడ్జెట్ తోటి 5 సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత ఇదివరకు కూడా ఫెడరేషన్ కూడా శాంక్షన్ చేసింది తెలుగుదేశం గవర్నమెంట్ 2019, 2016లో. తర్వాత అప్పుడు కూడా మనకు 40 కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఫెడరేషన్, కార్పొరేషన్ రెండు ఉన్నాయి, ఏది కూడా ఉపయోగపడకుండా పోయింది ఈ తెలుగుదేశం వైసీపీ గవర్నమెంట్లో. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఈ ఫెడరేషన్ స్థానంలో కార్పొరేషన్ తయారు చేసి అది కూడా బీసీ కార్పొరేషన్లో లేకుండా మైనార్టీ వింగ్లో తీసుకురావడానికి మన గౌరవనీయులైనటువంటి మన మంత్రివర్యులైన జనాబ్ ఫరూక్ సాబ్ గారి వారి యొక్క కృషి వల్ల ఈ ఇష్యూను మనం ఎప్పుడైతే చేసిన తర్వాత మన సీఎం దగ్గరికి వెళ్ళడము, అది మైనార్టీ రివ్యూలో కూడా ఇది శాంక్షన్ చేయడం అనేది చాలా గర్వకారణం మనకు, చాలా చాలా ప్రయోజనకరమైనది. దానివల్ల దీనివల్ల ఎంతో మంది ఈ నూర్ భాష ఉద్యోగుల వాళ్ళు ఉపయోగపడతారు. రాష్ట్రమంతా చాలా అందరూ హర్షం వెలిబుచ్చుతున్నారు. తప్పనిసరిగా వాళ్ళు మనం అంటే ఎంతో అభిమానంతో చేస్తున్నారు కాబట్టి మనం వారికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం.
ప్రయత్నం చేస్తుంది ఆయన.
సార్, ఇప్పుడు కాదు సార్, సార్ చేయాల్సింది ఆ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాక. ఇది మీకు మేము వేస్తాం సార్.
చాలా ఇట్లా వాడతాం షర్టు. అది అత్తి. మళ్ళీ షర్టు చెడిపోతుంది.
తీస్తాను.
కొద్దిగా ఆడ అమ్మాయికి కనపడి, అమ్మాయి కనపడి ప్రజాప్రతినిధులకు అడ్డం రాదు.
దయాకర్, అందరు వస్తారు.
సార్ అడ్డుపడేటిరా.
దా,
అరే నీకేం కాదు కదా.
సార్, సార్ ఇప్పుడు కాదు సార్, సార్ చేయాల్సింది ఆ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాక ఇది మీకు మేము వేస్తాం సార్.
చాలా ఇట్లా వాడతాం షర్టు అది అత్తి మళ్ళీ షర్టు చెడిపోతుంది.
దయాకర్,
కొద్దిగా ఆడ అమ్మాయికి కనపడి, అమ్మాయి కనపడి ప్రజాప్రతినిధులకు అడ్డం రాదు.
దయాకర్, అందరు వస్తారు.
సార్ అడ్డుపడేటిరా.
దా,
వద్దులే సార్.
చూడు.
ఊరికే తీరా స్వామి అవుతుంది.
ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. కాబట్టి ఈరోజు నూర్ బాషా సంఘీయులకు అందరికీ ఒక మంచి శుభవార్త. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ఎందుకంటే కార్పొరేషన్, ఫెడరేషన్ కావాలని చీల్చడం, దాంట్లో మళ్ళీ దాంట్లో సంస్కృతిని చీల్చడం, వీళ్ళని చీల్చడం అనేది బాగుండదు. కాబట్టి మొదటి నుంచి ఒకటి సంస్కృతి సంస్కారం ఉండాలి కాబట్టి అదే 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 కూడా ఉండాలి సాగాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన. కార్పొరేషన్ స్టేటస్ ఉంటుంది. ఫెడరేషన్ కన్నా కార్పొరేషన్ బెటర్, అది కంపే యాక్ట్ కింద ఉంటుంది. ఫెడరేషన్ ఫెడరేషన్ కింద కూడా ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. అది ఆయన సార్ కూడా ఒప్పుకోలేదు. ఫెడరేషన్ వదిలే మనం పెట్టినాం సార్ ఫెడరేషన్ అంటే వదిలే, corporation better than that అని చెప్పి ఒప్పినాడు. కాబట్టి మనం చాలా ఇంకా పనిచేసే వాళ్ళు ఉంది, చాలా పనిచేయాల్సి ఉంది, చాలా తక్కువ పని చేసాం. ఇంకా చాలా ఉన్నాయి, మన సమస్యలు ఉన్నాయి, మసీదుల సమస్యలు ఉన్నాయి, ఈద్గా సమస్యలు ఉన్నాయి, మరియు సమస్యలు ఉన్నాయి. దానికి కూడా ఆర్థిక సాయం చేయాలి. మరి ఇవన్నీ చేసాము. గతంలో విన్నాడు కదా, నువ్వు కూడా ఉండవు. వాడు మన షాదీఖానా కావాలి, షాదీఖానా ఇస్తాం.
పెద్ద అక్కడ.
ప్రభుత్వ స్థలం ఎదుగుంటే కలుపుకోపోతుంది. ఆ ఉల్లిగడ్డలో కొట్టాడ కొట్టగాడు నీ మీద వాడు ఉల్లిగడ్డలు అయినా అది వదిలే.
ఏసీ సార్ అంతా నీ సాయమే అది.
ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. కాబట్టి ఈరోజు నూర్ బాషా సంఘీయులకు అందరికీ ఒక మంచి శుభవార్త. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ఎందుకంటే కార్పొరేషన్, ఫెడరేషన్ కావాలని చీల్చడం, దాంట్లో మళ్ళీ దాంట్లో సంస్కృతిని చీల్చడం, వీళ్ళని చీల్చడం అనేది బాగుండదు. కాబట్టి మొదటి నుంచి ఒకటి సంస్కృతి సంస్కారం ఉండాలి కాబట్టి అదే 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 కూడా ఉండాలి సాగాలని చెప్పి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన. కార్పొరేషన్ స్టేటస్ ఉంటుంది. ఫెడరేషన్ కన్నా కార్పొరేషన్ బెటర్, అది కంపే యాక్ట్ కింద ఉంటుంది. ఫెడరేషన్ ఫెడరేషన్ కింద కూడా ఉంటుంది. కాబట్టి కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. అది ఆయన సార్ కూడా ఒప్పుకోలేదు. ఫెడరేషన్ వదిలే మనం పెట్టినాం సార్ ఫెడరేషన్ అంటే వదిలే, corporation better than that అని చెప్పి ఒప్పినాడు.
కాబట్టి మనం చాలా ఇంకా పనిచేసే వాళ్ళు ఉంది, చాలా పని చేయాల్సి ఉంది. చాలా తక్కువ పని చేశాం. ఇంకా చాలా ఉన్నాయి. మన సమస్యలు ఉన్నాయి, మసీదుల సమస్యలు ఉన్నాయి, ఈద్గా సమస్యలు ఉన్నాయి, మరియు సమస్యలు ఉన్నాయి. దానికి కూడా ఆర్థిక సాయం ఇచ్చారు. మరి ఇవన్నీ చేసినాము. గతంలో విన్నాడు కదా, నేను నువ్వు కూడా ఉండవు. కాబట్టి మన షాదీఖానా కావాలి, షాదీఖానా ఇస్తుంది.
పెద్ద కొండ అక్కడ.
ప్రభుత్వ స్థలం వెనుక కలుపుకోపోతుంది. ఆ ఉల్లిగడ్డలో కొట్టాడకొట్టగాడు నీ మీద వాడు ఉల్లిగడ్డలు అయినా వదిలే.
చేసి సార్ అంతా మీ సాయమే అది.